ఈ సమైక్యత భారతదేశ స్వాతంత్రోద్యమంలో విలసిల్లింది. ఆ రోజు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు అందరూ సకల జనావళి బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ప్రాణాలు అర్పించి రక్తం వచ్చి పోరాడి సాధించినటువంటి సమైక్యత దేశం ఇది. అంతకుముందు చీలికలే, ముక్కలే, మతాలు, కులాల పేరుతో తన్నుకుంటున్నటువంటి దేశం ఐక్యమైంది స్వాతంత్రోద్యమంలో. ఆ స్వాతంత్రోద్యమంలో కనీసం చిటిక్కెడు పాత్ర కూడా లేనటువంటి ఒక బ్రిటిష్ ఏజెంట్ పార్టీగా ఉన్న ఆర్ఎస్ఎస్, బీజేపీ ఈరోజు మన దేశాన్ని పరిపాలిస్తున్నాయి. అది మన దురదృష్టం. భారతదేశ ప్రజలు సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటిది ఈ స్వాతంత్రోద్యమంతో ఏమాత్రం సంబంధం లేకుండా వెన్నుపోటు పొడిచినటువంటి వాళ్ళు ఈరోజు దేశ అధికారంలో ఉన్నారు. అందుకనే సమైక్యతకి ప్రమాదం వచ్చింది. ఎందుకు ఈరోజు ఎక్కడికి పోయినా మత ఉన్మాదాన్ని రెచ్చగొడుతున్నారు, ద్వేషాలు రెచ్చగొడుతున్నారు, ఘర్షణలు రెచ్చగొడుతున్నారు, తగాదాలు పెడుతున్నారు ప్రజల మధ్య. ఇప్పటిదాకా మన ఆంధ్రప్రదేశ్కి ఆ ప్రమాదం లేదని చెప్పి మనం కొంత సంతోషంగా ఉన్నాం. ఉత్తరాది రాష్ట్రాల్లాగానో, పక్కనున్న కర్ణాటక లాగానో, కనీసం తెలంగాణ లాగా కూడా లేదు. ఇక్కడ ప్రజలందరూ సామరస్యంతో శాంతియుతంగా సహజీవనం చేస్తున్నాం అనేటువంటి ఒక భరోసా ఇక్కడ ఉండేది. కానీ ఈరోజు బీజేపీ వచ్చి అక్కడ అధికారంలో కూర్చున్నది, కేంద్రంలో పోయి పెత్తనం చలాయిస్తున్నది. వాళ్లకు భయపడి ఈరోజు వాళ్ళు ఆడినట్లు ఆడుతున్నటువంటి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఏ చిన్న ఘటన జరిగినా దానికి మసిపూసి మారేడికాయ చేసి ఓ మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టి అధికారంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఈరోజు సనాతన ధర్మం పేరుతోటి ప్రజల్ని రెచ్చగొడతా ఉన్నాడు. ఇది న్యాయం అని చెప్పడుతున్నారు. రాజ్యాంగ విరుద్ధంగా, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగ విరుద్ధంగా ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నవాడు చర్చిల గురించి, మసీదుల గురించి వాటికి వ్యతిరేకంగా ద్వేషం పెంచే విధంగా మాట్లాడొచ్చా అని చెప్పని అడుగుతా ఉన్నాను. ఏమిటి సనాతన ధర్మం? కుల వ్యవస్థ నిర్ తీసుకొచ్చి మళ్ళీ పునరుద్ధరించడమా? అదే వాళ్ళు చెబుతున్నారు, కుల వ్యవస్థ చాలా పవిత్రమైంది, తరతరాలుగా ఉంది. దేవుడు శ్రీ మహావిష్ణువే చెప్పాడు, కృష్ణుడు ఈ వర్ణ వ్యవస్థ నేనే సృష్టించానని, కాబట్టి దాన్ని కొనసాగించాలి. ఆడవాళ్ళు అణిగిమెనిగి ఉండాలి, లొంగి ఉండాలి, వాళ్ళకి ఏ హక్కులు ఉండకూడదు. ఇది ఇదే సనాతన ధర్మం. మన దేశంలో తరతరాలుగా సాంప్రదాయంగా అనేక అభ్యుదయ పోరాటాలు జరిగాయి, కుల వ్యతిరేక పోరాటాలు జరిగాయి, భక్తి ఉద్యమాలు జరిగాయి. ఈరోజు మనం ఈ దేశంలో ఉన్న లౌకికవాదులు, మత సామరస్యాన్ని కోరుకునే వాళ్ళు తరతరాలుగా ఉన్న భారతీయ వారసత్వ సంపదకి మనమే వారసులం, మతోన్మాదులు కాదు అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. ఆ రోజు బుద్ధుడు ఉన్నాడు, అశోకుడు ఉన్నాడు, అశోకుడు ఉన్నాడు, అలాగే మన అక్బర్ ఉన్నాడు, శివాజీ కూడా వాళ్ళు చెప్పి మతోన్మాది కాదు, సర్దార్ పటేలే మతోన్మాది కాదు. వీటన్నిటికీ మత ఉన్మాదం పూసి చివరికి అంబేద్కర్ హిందువునై పుట్టాను తప్ప హిందువుగా చావనని చెప్పి ప్రకటించినటువంటి మత అంబేద్కర్ కూడా ఈరోజు మతం రంగు పులి ఉన్మాదాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. స్వామి వివేకానందకి ఉన్మాదం మతోన్మాదాన్ని అంటగడుతున్నారు, భగత్ సింగ్ మతోన్మాదం రెచ్చగొడుతున్నారు. వీళ్ళందరూ కూడా భరతమాత పుత్రులు వీళ్ళని వాళ్ళ పేరెత్తేటువంటి అర్హత కూడా ఈ రోజు ఈ మతోన్మాదులకు లేదు అని చెప్పి మనం చెప్పాలి. వాళ్ళందరూ కూడా భరతమాత పుత్రులు. కాబట్టి అలాంటి వారసులు మనం మన రాష్ట్రంలో ఇక్కడ వేమన ఉన్నాడు, అన్నమయ్య ఉన్నారు, లేకపోతే బ్రహ్మం గారు ఉన్నారు, ఇలాంటి అనేక మంది రచయితలు, మళ్ళా ఇలాంటి వాళ్ళు అనేక మంది మత సామరస్యాన్ని పోరాడిన వాళ్ళు, ఇక ఆ రోజు రాచరిక దుర్మార్గాలకు వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళు ఉన్నారు. అలాంటి ఉత్తమ సాంప్రదాయాలన్నింటినీ కూడా మనం ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది.